ఉదయకాల ప్రార్థన ప్రభువులకు ప్రభువ యావే ప్రభువ మీకేస్తు స్తోత్రములు సైన్యములకు అధిపతి మీకేస్తు తీతోత్రములు రాజదండము ధరించిన ప్రభువ మీకేస్తు స్తోత్రములు రాజులకు ప్రభువ మీకే స్తోత్రములు రాజ్యభారము వహించు ప్రభువ మీకేస్తు స్తోత్రములు ఆలోచన కర్తీయగు ప్రభువ మీకేస్తు స్తోత్రములు మహోన్నతుడైన ప్రభా మీకే స్తోత్రములు పవిత్రుడైన ప్రభా మీకే స్థుతి స్తోత్రములు పరిశుద్ధపరచు ప్రభా మీకే స్థుతి స్తోత్రములు న్యాయం తీర్చి ప్రభా మీకే స్థుతి స్తోత్రములు సకల జనులకు దేవుడైన ప్రభా మీకే స్థుతి స్తోత్రములు రూపమునిచ్చిన ప్రభా మీకే స్థుతి స్తోత్రములు తీర్పు తీర్చి ప్రభా మీకే స్థుతి స్తోత్రములు ఆత్మవై ఉన్న ప్రభా మీకే స్థుతి స్తోత్రములు గనుడైన ప్రభువ మీకే స్థుతి స్తోత్రములు మారని దేవుడైన ప్రభువ మీకే స్థుతి స్తోత్రములు నమ్మదైన ప్రభువ మీకే స్థుతి స్తోత్రములు బలార్జుడైన ప్రభు మీకే స్తోత్రములు పరలోక ప్రభువ మీకే స్థుతి స్తోత్రములు భూమి ఆకాశముల ప్రభువ మీకే స్థుతి స్తోత్రములు సర్వలోకాధిపతి అయిన తండ్రి మీకేస్తుతి స్తోత్రములు ఆది అంత్యము లేనటువంటి నా తండ్రి మీకేస్తులు నిన్న నేడు రేపు మీ ప్రేమ ఒకే రీతిగా ఉంటుంది తండ్రి మీకేస్తు స్తోత్రములు వాగ్దానములు ఇచ్చిన తండ్రి స్తోత్రములు వాగ్దానాలు నెరవేర్చు ప్రభు స్తోత్రములు అయా మేమెంత చెడ్డవారం అయినప్పుడు కూడా మమ్మల్ని క్షమించి మమ్మల్ని సరైన దారిలో నడిపిస్తున్నటువంటి నా యొక్క గొప్ప తండ్రి మీకే స్తోత్రం నైనా రాత్రి అంతా కూడా మీరు మమ్మల్ని కాచి కాపాడినందుకు నైనా అయ్యా ఈ దినం అనేది మాకు దయచేసినందుకు వందనాలు ప్రభా ఈ దినం మాకిచ్చి మమ్మల్ని దీవిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి మీకే స్థుతి నైనా ఈ దినం అంతే కూడా మీ కాపుదల్లో నన్నును మమ్మల్ని ఉంచుకోండి ప్రభా ఈ సమయంలో నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించము తండ్రి ఈ దినం మేము ప్రయాణిస్తున్నప్పుడు మా ప్రయాణాల్లో మీరు మాకు తోడుగా ఉండండి మేము ఈ దినం ఏ పని చేయాలో మీరే నిర్ణయించండి మీ చిత్త ప్రకారం మీ ప్రణాళిక చొప్పున నన్నును మమ్మల్ని నడిపించండి తండ్రి అయ్యా ఈ సమయంలో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి అయా వారికి మంచి భవిష్యత్తుని దయచేయండి తండ్రి బిడ్డలు చదువుతున్నప్పుడు వారికి మంచి జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని తండ్రి పరీక్షలు రాసినటువంటి బిడ్డల్ని ముట్టుము తండ్రి వారికి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి జ్ఞాపక శక్తిని దయచేయంతండి వారి రాకపోకల్లో తోడుగా ఉండండి తండ్రి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు తండ్రి మరి ప్రయాణిస్తున్నప్పుడు వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా మరి ట్రైన్లోను బస్సుల్లోనూ కారుల్లోనూ ఆటోల్లోనూ మరి ఫ్లైట్లోనూ ప్రయాణిస్తున్నటువంటి ప్రతి బిడ్డలనైనా కాచి కాపాడండి ప్రభు ఈ సమయంలో దీర్ఘ వ్యాధితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని మీరు ముట్టండి ప్రభా మీ గాయమైన అస్తాన్ని వారిపై ఉంచి వారికి స్వస్థతను దయచేంత తండ్రి అనాథ బిడ్డల్ని ఆదుకోండి తండ్రి వృద్ధులకి తోడుగా ఉండండి ప్రభావ ఇంటర్వ్యూలకి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభు వివాహాల కొరకై ప్రార్థిస్తున్నటువంటి వారి ప్రార్థనని ఆలకించండి అయ్యా అప్పు సమస్యతో బాధపడుతున్న వారి ప్రార్థనని ఆలకించండి కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా అశాంతితో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి మీ ఆత్మతో వారితో మాట్లాడండి ప్రభా నీ వాక్యాన్ని వాళ్ళకి తెలియపరచండి కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేసి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న బిడ్డలను కూడా ప్రభ మరి వారి తల్లిదండ్రులు శ్రద్ధతో మరి సరైన మార్గంలో క్రమశిక్షణలో వారిని ఉంచుకునేటట్లు మరి వారిని మంచి మార్గంలో పెంచేటట్టు తల్లిదండ్రులు ముందుగా మార్చండి ప్రభు విదేశాల్లో ఉన్నటువంటి మా బిడ్డల్ని కాచి కాపాడండి ప్రభు వారి ప్రయాణాల్లో వారి రాకపోకల్లో తోడుగా ఉండండి శక్తితో కాదు బలముతో కాదు నా ఆత్మ ద్వారానే ఈ కార్యం జరుగును అని వాగ్దానం ఇచ్చినటువంటి యేసయ్య మరి మా ప్రార్థన ఆలకించండి మరి మాకు కలిగే సమస్యలను మీ ఉంచుతున్నాం తండ్రి ఆ సమస్యలను తీర్చండి ప్రభు కోర్టు కేసులతో బాధపడుతున్న వారి ప్రార్థనని ఆలకించండి అయ్యా మా ఇరుగు పొరుగు వారిని కాపాడండి ప్రభు సువార్తను బోధిస్తున్న వారిని ముట్టుముతండి మీ ఆత్మతో అభిషేకించండి వారి జ్ఞానం కాకుండా ప్రభా సమవేయులకి ఎలాంటి జ్ఞానవరాన్ని దయచేసావో మరి బోధకులకు కూడా నైనా నీ జ్ఞానవరాన్ని దయచేతండి మమ్మల్ని మీలాగా మార్చుమ తండ్రి ఎల్లప్పుడూ దాని ఏలువలే ప్రార్థించే ప్రార్థన శక్తిని మాకు దైత్యం తండ్రి ఇతరుల కోసం ప్రార్థించే ప్రార్థనా వరాన్ని మాకు దైత్యం తండ్రి ఇవన్నీ కూడా ఏసు పరిశుద్ధ నామన్నా అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆ